నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో లిక్కర్ స్కామ్ గతంలో చూసుకుంటే Vijayasai Reddy sit విచారణకు హాజరయ్యారు. మళ్ళా ఇప్పుడు sit విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. అసలు అంతిమ లబ్ధిదారు ఎవరు ఆ కేసులో? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికే ఎన్నో మలుపులు తిరుగుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా గతంలో విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చారు, హాజరయ్యారు. విజయసాయి రెడ్డికి మళ్ళీ నోటీసులు ఇచ్చారు. అది అసలు ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యంగానే ఉండదండి. నేను ప్రతి చాలాసార్లు చాలా వీడియోలో చేశాను. అదొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ మాదిర ఇండియాలో లా చదివే వాళ్ళకి అదొక కేస్ స్టడీగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మన రాష్ట్రంలో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కాము పది బాహుబలి సినిమాల్లో కూడా లేకుండా, బాహుబలి సినిమాలు అనేది పక్కన పెడితే ఈ ఎవరైతే ఈయన పూరి జగన్నాథ్ సినిమాలు తీస్తారో అంత వింత వింతగా ఒక లాజికల్లో ఉంటాయి చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఎవరెవరో కొత్త క్యారెక్టర్ వస్తూనే ఉంటారు. ఫస్ట్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు, అది కూడా ఎవరు మీరు చెప్పినట్టు Vijayasai Reddy మొదటి దశలో sit విచారణ హాజరైనప్పుడు బయటకు వచ్చి అనూహ్యంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ఎస్ లిక్కర్ స్కామ్ జరిగింది, ఆ లిక్కర్ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈ కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే చెప్పినాడు, అందరం చూసినాం. ఆ కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో ఆగిందా అంటే ఆడదాకా ఆగల. ఈ దప్ప దప్పాలుగా ఒక్కొక్కరి పేరు ఒక్కొక్కరి పేరు వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు కూడా వచ్చింది. మిథున్ రెడ్డిలు వీళ్ళందరూ దాటిపోయినారు. ఇంక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో నవీన్ కావచ్చు, బాలాజీ కావచ్చు, వాళ్ళిద్దరు కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు తప్పు చేయకుండా ఉంటే మధ్యప్రదేశ్కి పోయి ఎందుకు చిక్కుపోవాలా? ఇట్లాంటి వ్యవహారాలు మనం చూసాం. అదేవిధంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గోవా నుంచి అటు నుంచి అటు దుబాయ్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ప్రతి ఒక్కరు తప్పులు చేసినారు. అద్దో దొరికిపోయినాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇంక జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తున్నాడులే అని అనుకుంటున్నారు. అది అంత ఆషామాషిగా రూపొందించలా. ఈ మొత్తం వ్యవహారం పరిధంతా నిన్నటికి నిన్న sit విచారణకు పిలిచినారు కదా ఆయన రజిత్ భార్గవ్ అనే ఐఏఎస్ ఆఫీసర్ని, ఆయన కనుసన్నుల్లో కూడా జరిగింది. అంటే step by step step by step మనం వైకుంఠపాళి ఎట్టయితే ఆడతామో ఆ లాస్ట్ దాకా పోవాలా. ఎంతోమంది మధ్యలో అంతమందిని ఇన్వైట్ చేశారు. వీళ్ళని దాటి ఐఏఎస్ ఆఫీసర్ కాడ పెట్టేస్తున్నారు కథ. ఆయన చెప్తేనే కదా జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళేదే. అట్లా ఇప్పుడు విజయసాయి రెడ్డిని ఇన్ని రోజుల తర్వాత విజయసాయి రెడ్డికి నోటీసులు ఇవ్వడానికి కారణం ఏంది అని మనం చూస్తే, ఇది చరిత్ర ఎక్కడ బిగినైందో మనం గమనిస్తే అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా చెప్పినాడు, నేను మద్యపానం నిషేధం చేసేస్తాను, దేశంలో ఎక్కడా లేని విధంగా, నా మహిళలు బాగుంటే చాలు, వాళ్ళ తాలిబొట్లు తెగిపోకుంటే చాలు, నా మహిళలు నా మహిళలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి తీరా వచ్చి దాదాపు ముప్పై వేల పైచీలకు మంది చచ్చిపోయినారు ఈ మద్యం తాగండి. అది ఎట్లా చచ్చిపోయినారంటే, ఏదైతే మద్యం ఉంటుందో దాన్ని కొద్ది రోజులు నిలవ పెడతారు, దాని క్వాలిటీ పెరిగేదానికోసం. ఉన్న పళ్ళంగా ఫ్రెష్గా తయారు చేసేసి అది ఇమ్మీడియట్గా దాన్ని సరఫరా చేసేసి ఆ మాదిరి చేయకూడదు. దాన్ని ఖచ్చితంగా ఎటువంటి మద్యానైనా కొద్ది రోజుల పాటు నిల్వ ఉంటుంది. నిల్వ కాకుండా డిమాండ్ ఎంతైతే ఉండదో ఇమ్మీడియట్గా సప్లై అదే రేంజ్లో మీట్ అయ్యే విధంగా అప్పటికప్పుడు ప్రొడక్షన్ తయారు చేసేస్తున్నారు. ఈరోజు తయారు చేసేయడం, దానంతా గ్యాస్ గ్యాస్ ఉంటుంది, దాంతోపాటు వీళ్ళు చేసేటువంటి మద్యంలో స్పిరిట్ ఎక్కువ వాడుతున్నారు. ఆ స్పిరిట్తో పాటు అసలు ఈ మొత్తం ఆలోచన ఏమి స్నేహాలు రా నాయన. ఒకటి సామెత ఉంటుందండి, ఆరు నెలలు సావాసం చేస్తే వీళ్ళు ఓళ్ళుగా తయారవుతారు, వాళ్ళు వీళ్ళుగా తయారవుతారని చెప్పి. ఈ స్పిరిట్ ఇటువంటి మద్యాన్ని తయారు చేసే ఈ యొక్క ఏదైతే ఆలోచన ఎవరు చెప్పినారంటే సునీల్ రెడ్డి అనే అతను, అనిల్ రెడ్డి అనే అతను. ఇప్పుడు దాకా మనం కొత్త క్యారెక్టర్లు నిన్నటిదాకా ఒకరిని చూసాం, భార్గవ్ అనే అతన్ని, ఎవరిని రజత్ భార్గవ్ ఐఏఎస్ గారిని. ఇప్పుడు సునీల్ రెడ్డి అదేవిధంగా అనిల్ రెడ్డి వీళ్ళిద్దరు వెలుగులోకి వస్తున్నారు. ఓరే అద్దూరనైనా జగన్ చిక్కిపోతున్నాడు, ఇంక అయిపోయిందిరా స్వామి అనుకునే లోపు వీళ్ళ వ్యవహారం ఏంది, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదికి మునుపు ఆయన దగ్గరికి పోయి కూర్చొని మీట్ అయ్యి ఆ మొత్తం వ్యవహారంలో Vijayasai Reddy, మిథున్ రెడ్డి, అదేవిధంగా ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి, సార్ మ్యాటర్ ఏంటంటే పదిహేడు రూపాయలకి నేను మద్యం తయారు చేసేయగలుగుతా ఒక బాటిల్లోకి, దాన్ని రెండు వందల యాభై రూపాయలకు బయట అమ్మేది సహజంగా ఉండే రేటు అని. కానీ ఆ రేట్లు ఎంత ఉన్నది బాబు గారి కాలంలో, చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసినప్పుడు రెండు వందల రూపాయలు నూట ఎనభై రూపాయలు ఉండేది. దాని కాస్త నువ్వు రెండు వందల యాభైకి మూడు వందల రూపాయలు అమ్ముతా ఉంటే ఎట్లా? అది అది క్వాలిటీ లెస్ మద్యం అండి, పదిహేడు రూపాయలకి ఎట్లా తయారు చేయాలో మాకు తెలుసు అని చెప్పి ఈ అనిలు సునీలు వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారికి విడమర్చి చెప్పినారు. ఓకే, ఆ తర్వాత స్కెచ్ చేసుకొని నేను సంపూర్ణంగా మద్యపాన నిషేధం చేస్తాను, అయితే దీని వ్యవహారం ఎట్ట తీసుకెళ్లాలంటే దశల వారీగా నేను మద్యాన్ని రూపుమాపుతాను అని చెప్పి ఈయన కొత్తగా కొన్ని బ్రాండ్లు తీసుకురావడము, అది తాగి వేల మంది చచ్చిపోవడము, మూడు లక్షల పైచిలుకు మంది ఇప్పటికే లివర్లో కిడ్నీలు పోయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండడము, ఈ వ్యవహారం అంతా చూసాం. ఇప్పుడు కొత్తగా మనం ఉన్నటువంటి పేర్లు అనిలు సునీలు వీళ్ళిద్దరిని జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొచ్చింది ఎవరురా అంటే ఇన్ని రోజులు నీతి సూక్తులు చెప్తా ఉన్నటువంటి Vijayasai Reddy గారు. ఆయన సింపుల్గా తప్పించుకుందాం అనుకున్నాడు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిది ఏ విధంగా ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయన ఇన్వాల్వ్మెంట్ లేకుంటే ఇదంతా జరగదండి. వాస్తవంగా ఇప్పుడు ఏదైనా ఒక ఫైల్ పైన సంతకం పెడితేనే అది మూవ్ అయ్యేది. ఇప్పుడు ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ చైర్మన్షిప్ ఇచ్చినా కూడా, లేదా ఆ చైర్మన్షిప్ ద్వారా పనులు నడవాలన్నా కూడా, లేదా ఇతను ఐఏఎస్ అధికారికి ఈ మద్యానికి సంబంధించిన బాధ్యతలు అప్పగించినా కూడా మొత్తం సీఎంఏ చేయాలా. అంత చేతగానోడు, అంత తెలివిలోనోడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా. సరే, ఆయనకు తెలియకుండా ఇదంతా జరిగిందా లేదా? ఇదంతా జరిగినప్పుడు ఒరే నా వెనకలుండి నా ప్రభుత్వంలో ఇన్ని గోతులు తోమినారా నాయన మీరు అని చెప్పి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేశానని చెప్పాలి కదా. అదేవిధంగా ఆయన ఇన్ని రోజు అనుయాయులుగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరికీ నాకు ఎటువంటి సంబంధం లేదు, వీళ్ళని నమ్మి నేను నాశనం అయిపోయినాను అని బయటకు వచ్చి మీడియా ముందు వచ్చి కన్నా మాట్లాడితే జగనన్ని ఇంత ఇబ్బంది పెట్టినారు కదరా, ప్రభుత్వాన్ని కూల్చే విధంగా చేశారు కదరా నాయన మీ కోటరీ అంతా కలిసి అని చెప్పి ప్రభుత్వం ఒక సానుభూతి కలిగేది. జగన్మోహన్ రెడ్డి గారు పంత అట్లేదు. ఏదైనా సరే అంటే సరికొత్త రాజకీయాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఇమ్మేట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా? ఎస్ తప్పు జరిగిందా? జరగలేదు అంటాడు. తప్పు జరిగింది సార్, ఇదో సార్ ప్రూఫ్స్ అంటే జరగలేదు అంటాడు. ఒక మాటతో అయిపోయా. ఆ విధంగా అంటే వితండవాదాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానికి తోడు ఈయనకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి బిడ్డలు ఉన్నారంట, ఆయన పెళ్ళిళ్ళంట, కృష్ణమోహన్ రెడ్డికి బిడ్డలంట పెళ్ళిళ్ళంట, ధనంజయ రెడ్డికి బిడ్డలు పెళ్ళిళ్ళు. ఈ వ్యవహారంలో పోతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తె ఒకటే సింపుల్ అండ్ స్ట్రైట్ లాజిక్ అండి. జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే ఇదంతా జరిగింది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు అనిలు సునీల్ అనేవాళ్ళు బయటకు వచ్చారు, ఇంకెంతమంది వస్తారో చూడాలా, దాదాపు ఇంకెంతమంది నన్ను తీసుకురాగలుగుతారో. ఒకవేళ ఎంత ఒకవేళ మా మాస్టర్ మైండెడ్ జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం ఇప్పుడు అర్ ఎవరైతే sit విచారణ హాజరైన ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారు, నాకు తెలియదండి, గుర్తులేదు గుర్తులేదు, ఆ మర్చిపోయినా అని చెప్తున్నారు.
ఒకవేళ వాళ్ళు నిజాలు చెప్తే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారని మేము నిజాలు చెప్పము, ఇక జైల్లోనే ఉంటాం, నిజాలు చెప్తే మట్టుకు మేము జైల్లోనే ఉంటాము, లేదా ఆఖరి.
అది కరెక్ట్ అద్భుతమైన పాయింట్ చెప్పారండి. అది మనకు వచ్చినటువంటి వార్త ఏది, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి జైల్లో నరకయాతన అనుభవిస్తున్నాడు. ఏ విధంగా, ఒరే నాయన బెయిల్ ఇచ్చి మేము బయటికి తీసుకొస్తామని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు ఒక పక్క. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీకు దండం రా గురు, నాకు బెయిల్ వద్దు ఏమి వద్దు, మీకు దండం రా బాబు అని. ఎందుకంటే ఆయన కన్నా ఎలిమినేట్ చేసేస్తే మనం పరిటాల రవి గారి కేసు చూసాం. ఆ ఓం ప్రకాష్, మొద్దు సీను స్టెప్స్ వారీగా ఆడ పనిచేసేటువంటి ఒక గార్డుని చంపేసినారు. అంతెందుకు మొన్నటి మొన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇప్పుడు నలుగురు ఐదు మంది లేచిపోయినారు. ఏం చేద్దాము ఇంకా మాత్రం ఈ కింగ్ పిన్ను కింగ్ పిన్ అంటున్నారు కదా, ఆ కింగ్నే ఎత్తేసే సరిపోతుందని చెప్పి ఆయన కన్నా ఇబ్బంది పెట్టేస్తే లేపేస్తే అట్టగా జరిగే ఛాన్సులు ఉన్నాయండి. మీకు దండం పెడతాను, నాకు తెలుసో తెలియకు ఊబిలో కూరుకుపోయినాను, నన్ను జైలు నుంచి బయటికి తీసుకురావద్దు అని చెప్పి భంగపడుతున్నాడు, లబోదిబోం అంటున్నాడు ఎవరు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏ విధంగా చేసినాడో ఇప్పుడు ఏంటంటే అండి, ఎక్కడైనా సరే ఈ పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ మంత్రిత్వ శాఖకు సంబంధించిన భవనాల్లో తీసుకుంటారు. ఈ నిర్ణయాలన్నీ విజయవాడ అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో తీసుకున్నారు. అది పెద్ద తప్పు, పెద్ద నేరం. ఎందుకంటే మనం ఆయన జీవి ఆంజనేయులు గారు ఎవరైతే ఉన్నారో మాజీ డీజీపీ, ఆయన వ్యవహారం మనం చూసాం. ఏది ఇంటర్మీడియట్ లేకుండా ఉంటే ఇది జాబ్ హోల్డర్స్ కోసం ఎవరైతే పేపర్లు దిద్దేదానికి ఆయనకు అప్పచెప్పారో బాధ్యతలు, ఒక గెస్ట్ హౌస్ అప్పచెప్పినారు. అప్పచెప్పి దాదాపు ఎనభై లక్షలు పైచిలుకు ఫండ్ అలాట్ చేశారు. నామకే వస్తాయి అదంతా నీకు కరెక్ట్గా ఇరవై లక్షలు అయితే సరిపోతుంది. ఎనభై లక్షలు పైన ఫండ్ అలాట్ చేసి ఇది కరెక్షన్ చేసే వాళ్ళ దానికి భోజనాలకి అక్కడికి వచ్చి ఇన్విజిలేటర్ల కోసం నామకే వస్తే చేపించారు. వీళ్ళకు నచ్చిన వాళ్ళకి పోస్టింగ్ లేపించే విధంగా వాళ్ళకి ఎక్కువ మార్కులు వేశారు. అంటే ఎక్కడ చేయాలి అది? ప్రభుత్వ భవనాల్లో చేయాలి, సపరేట్ గెస్ట్ హౌస్లో చేయకూడదు. దానిపైన ఆయన కేసులో ఇరుక్కొని ఆయన జైల్లో ఉన్నాడు. ఇంకా అంతటి తప్పు ఇది. Vijayasai Reddy గారు లేకుండా అంటే మిథున్ రెడ్డి వీళ్ళందరూ ఒక చోట కూర్చొని ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే ఈ వ్యవహారం ఉన్నదో మద్యానికి సంబంధించిన పాలసీ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో చర్చించడం అనేది పెద్ద నేరం. ఇప్పుడు Vijayasai Reddy నాకు సంబంధం లేదు, రాజకీయాలకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ధైర్యవంతుడిని, దేవుడిపై నేను ఒట్టేస్తానని బయటికి కలబొలి మాటలు చెప్తా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నాడు Vijayasai Reddy. Sit వారి దగ్గర నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయినా అని చెప్పినా కూడా ప్రతి ఒక్కటి డాక్యుమెంటేషన్ రూపంలో ఉండదు ఆల్రెడీ. నాకు తెలీదు, గుర్తులేదు అన్నా కూడా ఓకే సార్ టిక్ పెట్టేసాంలే, నువ్వు చేసినంత ఫుటేజ్ ఉన్నది, పబ్లిక్ కావాలంటే పబ్లిక్ కనిపించే విధంగా మేము చేయగలుగుతాము, కోర్టు కావాలంటే కోర్టుకు సమర్పిస్తాం. తప్పు చేసి కూడా తప్పు చేయను అంటే కుదరని పని. మీరు కన్నా చెప్పితే అప్రూవర్గా మారితే శిక్ష తగ్గిపోతుంది. అట్లా అంటే నాకు తెలీదు కుదరదని వితండవాదం చేస్తే కోర్టు ఏం చేయాలో అది చేసేస్తుంది.
మరి లిక్కర్ స్కామ్లో మరి అంతిమ లబ్ధిదారు ఎవరంటే ఎవరి పేరు చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి అండి. స్ట్రైట్గా ఫైనల్గా రెండే లాజిక్లు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇది జరిగే అవకాశమే లేదు. సామాన్యమైన వ్యవహారం కాదు. మనం ఏదైతే అనుకుంటున్నామో మూడు వేల ఆరు వందలు లేకుండా ఉంటే మూడు వేల నాలుగు వందల నుంచి మూడు వేల ఏడు వందల కోట్ల వ్యవహారం ఇంత ఇది స్కామ్ జరిగిందని, ఇది కేవలం బూచండి. ఏడు వందల పైచిలుకు ఏదైతే మద్యం దుకాణాలు ఉన్నాయో సపరేట్, అసలు ప్రభుత్వానికి సంబంధమే లేదు. అసలు ప్రభుత్వ ఖాతాల్లోకి ఆ డబ్బులు ఎంటర్ కావు. ఏడు వందల పైచిలుకు మద్యం షాపుల్లో వీళ్ళు ప్రైవేట్ దందాగా వీళ్ళు తెచ్చి మద్యం అమ్మినారంటే ఇంక అర్థం చేసుకోండి. ముప్పై వేల పైచిలుకు ఏ ఇది స్కామ్. ఇది ప్రభుత్వం పరిధిలోది మూడు వేల ఏడు వందల కోట్లు, బయట ముప్పై వేల కోట్లు పైచిలుకు సంపాదించారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఈ బ్రాండ్లు లేకుండా ఉంటే ఈ డిస్టిలరీస్ వారు వీళ్ళందరూ సరఫరా చేయగలుగుతారా? అన్నీ ఆయనకి తెలిసే జరిగింది. అంతిమ లబ్ధిదారుడు ఆయనే. ఆయనే పడుకున్న పద్మనాభ సింహ ఏం ఆలోచన చేస్తున్నాడో మనకు తెలియదు అన్నట్టు ఆయన వ్యవహారం లేకుండా ఇవన్నీ జరగవు. సరే, జగన్మోహన్ రెడ్డి అమాయకుడు, నేను చెప్తున్నటువంటి రెండో లాజిక్, అమాయకుడు, ఆయనకి తెలియకుండా జరిగిపోయింది అని మనం ఒక రకంగా అనుకుందాం. ఇప్పుడు విజయసాయి రెడ్డిని కావచ్చు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని కావచ్చు, లేకుండా ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజున ఖండించాడా? పాపం వాళ్ళ పిల్లోడంట మోహిత్ రెడ్డి మొన్న మొన్న చదువులు అయిపోయి ఎట్టు వచ్చినాడని చెప్తున్నాడు. ఇంత ఈ వితండవాదాలు చేస్తా ఈ ఇర్రెస్పాన్సిబుల్ లాజిక్లు చెప్తా ఉంటే చేసినటువంటి తప్పులు బయటికి పోగదని. తోడా ఏదైతే ఉన్నదో తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అసోసియేషన్, ఆ వెహికల్స్ కూడా వాడి ఆ రోజు కూడా ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు డబ్బులు దొరికిపోతే నాయన నాకు సంబంధం లేదనేసారు. ఆ వెహికల్ ఎవరిదంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిది, ఏది తొడాకు సంబంధించిన వెహికల్ అది. ఆ తొడా ఎవరి చైర్మన్షిప్లో ఉందంటే మోహిత్ రెడ్డి గారి చైర్మన్షిప్లో ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఈ కొడుకు. ఇదంతా తెలియకుండానే జరుగుతాయా? ఆ డబ్బులు యాడ నుంచి వచ్చాయంటే నాకు తెలియదు అంటే సరిపోతుందా? ఆ డబ్బులు యాడ నుంచి వచ్చినాయి అని చూపించాలా, ఈడీ వారికి కూడా చూపించాలా. sit ఇప్పుడు కేవలం sit దశలో ఉన్నది, నెక్స్ట్ ఈడీ ఇన్వాల్వ్ అవుతుంది. సో మీరు అన్నట్టు Vijayasai Reddy గారు విచారణ కన్నా హాజరైతే ఇంత ముందు మాదిర పాత చింతకాయ పచ్చడి మాదిర ఆయన సొల్లుపాడు చెప్తా ఉంటే అవ్వని పని, అది జరగని పని. తవ్వుతూ తవ్వుతూ పోయి అన్ని క్లారిటీగా విత్ ప్రూఫ్స్లో ఉన్నారు sit వారు. అంతిమ లబ్ధిదారుడు ఎవరో ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకొని ప్రతి ఒక్కటి కన్స్ట్రక్టివ్ మోడ్లో ఉంటుంది. ఆటోమేటిక్గా డేట్ వైజ్ పబ్లిక్ డొమైన్లో పెట్టేస్తారు వాళ్ళు, డేట్ వైజ్ ఏ రోజున ఏం జరిగింది ఏంది అని. వీలైతే సినిమా దర్శకులకి నేను ఇప్పుడే సలహా ఇస్తున్నాను, ఈ మద్యం స్కామ్కి సంబంధించి ఏదైనా మంచి మంచి టైటిల్ ఎత్తుకొని రిజిస్టర్ చేపించేసి ఆ కథను కూడా ఎక్కువ రోజులు వెయిట్ చేయొద్దు. నెక్స్ట్ ఒక నెల పడుతుంది టైము. ఒక నెలలోపు ఎక్కడ ఏ దశలో ఏ విధంగా జరిగింది అనేది వీళ్ళకి అర్థమైపోతుంది. దీన్ని క్లియర్ కట్గా సినిమాగా కనుక తీస్తే హండ్రెడ్ పర్సెంట్ దేశంలో ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేయగలుగుతుంది. తెలివితేటలు పెంపొందించే విధంగా, మైండ్ మెచ్యూరిటీ పెరిగే విధంగా ఆ విధంగా ముందుకెళ్తుంది. ఈ సినిమా అద్భుతంగా ఆడుతుందని నేనైతే నమ్ముతున్నాను.
సో ఇదండి చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ Vijayasai Reddy గతంలో కూడా హాజరై అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ sit అధికారులు అయితే ఆయనకి విచారణకు రమ్మని చెప్పారు. తర్వాత ఇంకా ఆ విచారణలో Vijayasai Reddy ఏం చెప్తారో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.